సామాజిక సేవల్లో ముందుంటున్న గాజువాక క్లబ్ మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. సభ్యుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అధునాతన వ్యాయామశాలను అందుబాటులోకి తెచ్చింది. ఈ మేరకు క్లబ్ ఆవరణలో హెల్త్ జిమ్ ను సౌత్ ఏసీపీ శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిత్యం ఎంత పని ఒత్తిడిలో ఉన్నప్పటికీ ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం పనికిరాదని అన్నారు. సంపూర్ణ ఆరోగ్యం కోసం ప్రతిరోజు కాసేపు వ్యాయామం చేయాలన్నారు. మారుతున్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ప్రతి ఒక్కరూ ఆరోగ్య రక్షణకై జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. సమాజ అభివృద్ధికి క్లబ్ చేస్తున్న సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు చిక్కా సత్యనారాయణ, కార్యదర్శి చిరుకూరి కృష్ణకుమార్, కోశాధికారి విఆర్ జీవన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
సార్, సార్, అలా పట్టుకోండి సార్. ఏసీపీ గారు.
ఓకేనా?
Wait, wait sir, wait, wait.
వెయిటా?
Okay sir.
Wait, wait.
Okay, okay sir.
Okay అండి.
ఒక్క నిమిషం sir. Okay sir, thank you.
Wait, wait.
Okay sir.
Okay అండి.
Okay sir. Okay sir. Sir. Sir.
Latest costly equipment. Latest equipment.
Okay. Sir.
రండి కమిటీ అంతా ఒకసారి రండి.
వద్దు వద్దు.
ఒకసారి ఇటు చూడరా, ఇటు చూడరా.
అన్న కొంచెం నువ్వు ఇది ఉండాలి. ఓకే.
మేనేజర్ కొంచెం లోపల.
వాళ్ళు వెనక్కి వచ్చేయండి.
ఒకసారి ఇటు చూడరా, ఇటు చూడరా.
Okay sir.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా గాజువాక క్లబ్ ప్రెసిడెంట్ సత్యనారాయణ గారు, సెక్రటరీ కృష్ణ గారు, అదేవిధంగా మిగతా సభ్యులందరికీ నమస్కారం. 1988లో స్టార్ట్ అయిన ఈ గాజువాక క్లబ్ దినదిన అభివృద్ధి చెందుతూ ఈరోజు ఒక మంచి వాతావరణంలో మంచి బిల్డింగ్, మంచి వసతులతో అందరికీ అందుబాటులో మరి అన్ని వసతులతో తయారైపోయింది. ఈరోజు మరి ఆరోగ్యం కోసం, సభ్యుల ఆరోగ్యం కోసం మరి ఈరోజు జిమ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతా కూడా అధునాతనమైన ఎక్విప్మెంట్ తో ఈ యొక్క లోపల ఎక్విప్మెంట్ ఉంది. అదేవిధంగా ఈ గాజువాక పౌరులకు, అదేవిధంగా మిగతా అందరికి కూడా ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఈ క్లబ్ నిర్వాహకులకు, అదేవిధంగా సభ్యులందరికీ కూడా తెలియజేసుకుంటూ, రానున్న కాలంలో పోలీస్ డిపార్ట్మెంటే కాకుండా మిగతా పౌరులందరికీ కూడా ఉపయోగపడే కార్యక్రమాలు, అదేవిధంగా అందరికీ ఉపయోగపడాలని చెప్పేసి కోరుకుంటూ, ఇంకా అభివృద్ధి పదంలో పయనించాలని చెప్పేసి ఈ క్లబ్ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు క్లబ్ నిర్వాహకులకు నమస్కారం.
నమస్కారం. ఈరోజు the Gajuwaka club లో జిమ్ ఓపెనింగ్ ఇచ్చేసిన ఏసీపీ why శ్రీనివాసరావు గారికి నమస్కారాలు తెలియజేస్తూ, చాలా శుభదినం. గత ఈ కొత్త కమిటీ వచ్చిన తర్వాత గాజువాక క్లబ్ లో చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఫంక్షన్ హాల్ని ఓపెన్ చేయడం కానీ, దాంట్లో ఏసీ ముఖ్యమైన ఫెసిలిటీస్ ఇవ్వడం కానీ, పైన రూమ్స్ వేయటం కానీ, ఈ పాత బిల్డింగ్ని రెనోవేట్ చేయటం కానీ చేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమం మాత్రం పోలీసు వారి ఆ ఇన్ఫర్మేషన్ తోటి, అంటే క్లబ్ అన్న తర్వాత కొన్ని ఎంటర్టైన్మెంట్ గేమ్స్ ఉండాలి అని చెప్పి చెప్పడం తోటగా మన క్లబ్లో మన ఈ క్లబ్ జిమ్ ఓపెన్ చేయడం కానీ, షటిల్ కోర్ట్ ఓపెన్ చేయడం కానీ జరిగింది. ఇది ప్రజలకి పూర్తిగా ఇది లాభాపేక్ష లేకుండా మనందరం కూడా అందరం కూడా ఈ క్లబ్ని ఉపయోగించుకుంటున్నారు. వివిధ రాజకీయ పార్టీల వారు కానీ, పోలీసు వారు కానీ చాలా సార్లు ఏ పిఎం మీటింగ్ అయినా, సీఎం మీటింగ్ అయినా ఈ గాజువాకలో మొట్టమొదట గుర్తొచ్చేది పోలీసు వారికి మా క్లబ్బే. ఇలాగే ఉపయోగించుకోవాలని మేమందరూ కూడా ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి ఈ క్లబ్ ఉపయోగం ఉన్నది. అయితే దీని వెనకాల చాలా మంది గత 30 సంవత్సరాలుగా ఎంతో కృషి చేశారు కాబట్టి ఈ స్థాయికి తీసుకొచ్చాం. ఈ క్లబ్ కి మన ఏసీపీ why శ్రీనివాసరావు గారు మన జిమ్ ఓపెనింగ్ వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మా క్లబ్ గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.